ఆయనని శివుడు అన్నారు. ఆ శివుణ్ణి భక్తితో పూజించండి, ఆయన సర్వోత్కృష్ట దైవం. ఒక మొలక పెరిగి పెద్ద చెట్టు అయినట్టుగా ఆయన మీద భక్తి వల్ల మనం అంతకంతకీ అభివృద్ధి పొందుతాం, మన జ్ఞానం అభివృద్ధి అవుతుంది. ఓ చోట చిన్న విత్తనంలోంచి మొక్క వచ్చింది. మొక్క పైకి రావాలంటే ఏం చేయాలి? నీళ్లు పొయ్యాలి. ఆ మొక్కని, ఆ పెసరున్నటువంటి చిన్న అంకురాన్ని పాడుకోకుండా రక్షించాలి. కాపాడితే కొంతకాలానికి ఈ చిన్న మొక్క ఓ పెద్ద వటవృక్షం అవ్వచ్చు, మామిడి చెట్టు అవ్వచ్చు. అది మామిడి అయితే ఏదైనా మొత్తం మీద పెద్ద చెట్టు అయి అది అంతకంతకీ అభివృద్ధి పొందుతుంది. అలాగే మానవుడిలో భక్తి ఈశ్వరుడి మీద ఎంత ప్రారంభమైతే దానిని పురాణములు వినడం అనేటటువంటి దాని ద్వారా పెంచుకోవచ్చు. చెప్పాగా చిన్న మొక్కని నీళ్లు పోస్తే అది పెరిగి పెద్దదవుతుంది, రక్షిస్తే అది పెద్ద మొక్క అవుతుంది, పెద్ద చెట్టు అవుతుంది.